సింపుల్గా వంకాయ కూర నేను ఎలా చేస్తాననేది నేను చేసే విధానంలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా పావు కిలో వంకాయలు తీసుకున్నాం కదా, రెండు ఉల్లిపాయలు. తర్వాత ఒక బౌల్లో నీళ్ళు తీసుకోవాలా, దాంట్లో కొంచెం అయితే ఉప్పు వేసుకోవాలండి. తర్వాత ఈ వంకాయ వంకాయలు కట్ చేసుకొని ఆ నీళ్ళలో వేసుకోవాలా. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకుని కొంచెం నూనె అయితే వేసుకుందాం. వంకాయ ముక్కలు ఇలా కట్ చేసుకున్న తర్వాత తాలింపు రెడీ చేసుకుందాం. ఇప్పుడు తాలింపు కావాల్సినవి అయితే తీసుకున్నాం కదండి. ఇప్పుడు నూనె అయితే కాగిపోయింది, నూనెలో వేసేసుకోవాలి. నూనె తాలింపు వేసుకున్న తర్వాత తాలింపు దోరగా వేగిన తర్వాత చూసారు కదండి, వంకాయ ముక్కలన్నీ ఇలా నీళ్లు లేకుండా పిండేసుకోవాలి. నీళ్ళు లేకుండా పిండేసుకొని తర్వాత ఉప్పు వేసుకోవాలా. సరిపడ ఉప్పు అయితే వేసుకొని సరిపడ పసుపు అయితే వేసుకొని బాగా కలబెట్టాలండి. కలబెట్టిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత బాగా కలబెట్టేసి కాసేపు అయితే మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసిన తర్వాత బాగా మగ్గించుకున్న తర్వాత ఇలా మగ్గించుకున్న తర్వాత సరిపడ కారం అయితే వేసుకోవాలండి. రుచికి సరిపడ కారం అయితే వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలబెట్టేసేసి మూత పెట్టేసేయాలండి. మూత పెట్టి మళ్ళీ ఒకసారి మళ్ళీ కలబెట్టుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం ఉడకలేదు కాబట్టి లైట్గా ఒక్క చుక్క నీళ్ళు అయితే వేసుకుందాం, ఎక్కువ వద్దు. ఇలా ఉడికిన తర్వాత అన్నీ సరిపోయిన చూసుకొని ఆపేసుకోవాలండి. చూసారు కదండి వంకాయ కూర నేను చేసిన విధానం అయితే నచ్చితే లైక్.